వైఎస్ఆర్సిపి ఉమ్మడి జిల్లాల లీగల్ సమావేశానికి ఇక్కడ రావడం జరిగింది. ప్రధానంగా వచ్చే ఎన్నికలు చాలా ఉత్కంఠపూర్గా జరగబోతున్నాయి. ఓవైపు ప్రజా కంటకులు ఓవైపు నిలబడితే, ప్రజా సంక్షేమ సారథి మరోవైపు నిలబడుతున్నారు. కాబట్టి వారికి ఇంకొకసారి అవకాశం ఇవ్వకుండా గతంలో 23 సీట్లు మాత్రమే ఇచ్చి ప్రజలు బుద్ధి చెప్పడం జరిగింది. మరోసారి వాళ్ళు కుట్రలు కుతంత్రాలతో పచ్చ మీడియాను పెట్టుకొని విష ప్రచారాలు చేస్తూ మరోసారి అధికారంలోకి రావాలని ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి వాటికి వ్యతిరేకంగా తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని మరోసారి ఈ ఎన్నికల్లో గెలిపించుకోవాలనే ప్రధాన ఉద్దేశంతో లీగల్ సెల్ మా వంతు కర్తవ్యాన్ని నిర్వహించాల్సిన ఉద్దేశంతోనే ఇక్కడ అందరినీ సుశిక్షితులైన సైనికులుగా తయారు చేసి ఈ ఎన్నికల్లో పోరాటానికి సమాయత్తం చేయడానికి ముఖ్యంగా ఈ సమావేశం జరిగింది. అదేవిధంగా ఈ సమావేశంలో మేము అనేక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఏదంటే ప్రజా సంక్షేమ సారథికి ఎల్లప్పుడూ అండగా ఉండాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ 175కు 175 స్థానాలు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పిలుపిచ్చారో ఆ పిలుపును జయప్రదం చేసేందుకు, ఆ పిలుపును నిజం చేసేందుకు రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులు కృతనిశ్చయంతో ఉన్నారని ఈ సభ ద్వారా తెలియజేయాలని మేము భావించాం.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ సమావేశం ఇక్కడ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు అడ్వకేట్స్ న్యాయవాదులు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు న్యాయవాదుల పట్ల తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు జ్ఞాపకం చేసుకున్నారు. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు, తర్వాత ఆర్థికంగా వెనుకబడినటువంటి న్యాయవాదులు ఈ న్యాయ వ్యవస్థలో రాణించలేకపోతున్నారు. కారణం ఆర్థికమైనటువంటి ఇబ్బందుల కారణంగా. లా పూర్తి చేసినటువంటి న్యాయవాదులు మొట్టమొదటి ఇనిషియల్ స్టేజ్లో వాళ్లకు సరైనటువంటి ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు ఉన్న దానివల్ల వాళ్ళు ఈ ప్రొఫెషన్లో నిలదొక్కుకోలేకపోతున్నారు. ఎప్పుడైతే వాళ్ళు ఆర్థిక సమస్యల్లో కొట్టుమిట్టాడుతుంటారో ఈ లా ప్రొఫెషన్లో రాణించడానికి అవకాశం లేదు. ఆ విధంగా తదుపరి వాళ్ళు జడ్జిలుగా అయ్యేదానికి కానీ, పబ్లిక్ ప్రాసిక్యూటర్లుగా అయ్యేదానికి కానీ అవకాశం లేనటువంటి పరిస్థితి ఈరోజు ఉండింది. దాన్నంతా గమనించినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి గారు తన మేనిఫెస్టోలో చెప్పినట్లు ప్రతి ఒక్క న్యాయవాదికి ఇనిషియల్ స్టేజ్లో ఎన్రోల్ అయినప్పటి నుంచి 3 సంవత్సరాల వరకు 5,000 రూపాయలు ఇస్తానని ఆ మేనిఫెస్టోలో రావడం జరిగింది. దాని ప్రకారం ఆయన ఎన్ని ఇబ్బందులు ఉన్నా, కోవిడ్ పరిస్థితులు ఉన్నా, ఆర్థికమైనటువంటి సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నా న్యాయవాదులకు నెలకు 5,000 రూపాయలు ఇంతవరకు ఇస్తూనే ఉన్నారు. కాబట్టి ఆయన ఇచ్చినటువంటి ఈ సహాయం ఇతర రాష్ట్రాల్లో ఎక్కడ కానీ లేదు, ఇది ఆంధ్రప్రదేశ్లోనే జరుగుతుంది. ఈరోజు న్యాయవాదులు కూడా ఈ జిల్లా నుంచే నలుమూలల నుంచి కూడా ఈరోజు రావడం జరిగింది. ఆయన ఇచ్చినటువంటి సహాయ సహకారాలు తీసుకొని ఇదే ఆయన చేస్తున్నటువంటి ప్రయత్నాలకు కూడా న్యాయవాదులు అందరూ కూడా ఈరోజు వాళ్ళ యొక్క సంతృప్తిని వ్యక్తం చేస్తూ ఇంకా రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరొక్కసారి సీఎం కావాలని, దాని మూలంగా న్యాయ వ్యవస్థలో కూడా మంచి మార్పులు రావాలని కోరుకుంటున్నారు. మనం చూసాము, ఇంతకుముందు తెలుగుదేశం పార్టీలో న్యాయ వ్యవస్థ ఎలా ఉంది, ఎలా పోయింది అనేది కూడా మనం చూస్తున్నాము. అవి ప్రజలకు అందరికీ అవగాహన ఉంది. ఒకప్పుడు మన న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి తారతమ్యాలు కూడా ఈరోజు అవన్నీ కూడా పోయి ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్క న్యాయవాదికి కూడా ఈరోజు అవకాశాలు వచ్చేదానికి అవకాశం ఉంది. దాని మూలంగా వాళ్ళు లోయర్ కోర్టులో జడ్జిలు అయ్యేదానికి, తదుపరి హైకోర్టు మెట్లు ఎక్కేదానికి, ఆ తదుపరి సుప్రీంకోర్టు మెట్లు ఎక్కేదానికి అవకాశాలు కల్పించాయి. ఈ విధంగా ముందుకు పోయిన దానివల్ల అంబేద్కర్ ఆశించినటువంటి ఆశయం ఏదైతే ఉందో అందరికీ సమానమైనటువంటి అవకాశాలు రావాలని రాజ్యాంగంలో ఏమని పొందుపరిచారో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా అటువంటి అవకాశాలు వచ్చేదానికి చాలా అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయని అందరూ న్యాయవాదులు అందరూ కూడా ముక్త కంఠంతో కూడా తెలియజేశారు. వారి యొక్క సపోర్టు మన వైఎస్ఆర్సీపీ ఎల్లవేళ ఉంటుందని కూడా పలువురు న్యాయవాదులు ఇక్కడ తెలియజేయడం.